ఇవి కోనసీమ స్పెషల్ పొట్టెంగి బుట్టలు అని కొంతమంది అంటారు, పొట్టిక బుట్టలు అని కొంతమంది అంటారు. ఇలాగ నేను చేసుకున్నటువంటి, అంటే నిన్ననే చేశాను కదా, ఈ బుట్టలు అన్నిట్లోనూ కూడా ఈ రకంగా పిండిని అయితే వేసేసుకుంటున్నాను. ఇలాగా పిండి అయితే ఇలా వేసేసుకున్నాం కదా. అందరికీ నమస్కారం అండి, బాగున్నారండి? నేనండి Africa lo మీ Andhra Aadapaduchuni.
ఈ పనసాకులు కోస్తున్నాను. ఇక్కడ ఏం చేస్తాను ఒక సీక్రెట్ అన్నమాట. ఇప్పుడు ఇటు చూడండి అండి, ఎన్ని ఉన్నాయి కాయలు. చెట్టు మొదల నుంచి ఉంటాయి ఆ కాయలు, పనసకాయలు చిన్న కింద నుంచి ఉన్నాయి ఏకంగానే. ఇగో కొబ్బరికాయ గుత్తుల్లాగా ఉన్నాయి పనసకాయ గుత్తులు. ఇక్కడైతే అసలు కొబ్బరికాయ గుత్తులు ఉంటాయి, గుత్తులు గుత్తులు అలాగ ఉన్నాయి.
మామిడాకు తోరణం అండి, అరిటాకులో భోజనం. మరి పనసాకుతో ఏంటండి, ఏంటి వేళ Andhra Aadapaduchu పనసాకులన్నీ ఏరికి తెచ్చుకుంది అనుకుంటున్నారా? దీంతో చేసేది పొట్టంగి బుట్టలు. మా అమ్మమ్మ గారు వాళ్ళు మా చిన్నప్పుడు పోలాల అమావాస్య అప్పుడు వీటితోటి పొట్టంగి బుట్టలను చేసేవారు. మళ్ళీ ఆ తర్వాత నేను లాస్ట్ ఇయర్ ఇండియా వెళ్ళినప్పుడు ఆంధ్రాలో రావులపాలెం అని ఒక ఊరుంది, అందరికీ తెలిసే ఉంటుంది. ఆంధ్ర అక్కడ ఆ రావులపాలెంలో మళ్ళీ పొట్టంగి బుట్టలు తిన్నాను. అయితే ఇప్పుడు మళ్ళీ నాకు ఎందుకో అవి తినాలనిపించింది. అయితే ఇప్పుడైతే పొలాల అమావాస్య కాదు, ఏది కాదు, ఏంది ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసేసుకోవడమే. యాక్చువల్గా వీటిని నేను ఆల్రెడీ శుభ్రంగా కడిగేసేసాను. కడిగి దీన్ని తుడిచేసుకుని ఇప్పుడు నైట్ నేను బుట్టలు చేసుకుని రెడీ పెట్టేస్తున్నాను అనుకోండి, రేపు మార్నింగ్ లేవగానే హడావుడి హడావుడి అయిపోదు. అసలు ఇలా 4 ఆకులు పెట్టి 4 ఆకులతోటి, ఇవి 3 ఆకులే ఉన్నాయి, 4వ ఆకు యాడ్ చేస్తాను. దీన్ని మనం బుట్టల కింద చేసుకుంటాం. దీనికి కొబ్బరి పుల్లలైనా ఏదైనా సరే వాడుకుంటే బాగుంటుంది, కానీ నాకు కొబ్బరి చెట్టు అది ఇప్పుడు అవైలబిలిటీగా లేదు, అందుకని నేను ఈ టూత్ పిక్ని అయితే యూజ్ చేస్తున్నాను. సో దీంతో ఫస్ట్ ఇలాగా ఒక 2 ఆకుల్ని ఇలా పెట్టుకుని అందులో ఏంటంటే మనం ఇడ్లీ పిండి వేసుకుంటాం కదా, సో ఇప్పుడు ఇలా 4 ఆకుల్లా పెట్టుకున్నాం కదా, దీన్ని బుట్టలాగా చేసుకుని ఇందులో ఇడ్లీ పిండి వేసుకుని ఆవిరి పెట్టుకుంటాం అనమాట.
ఆహా, ఇదిగోనండి, ఇలాగైతే మొత్తం 4 ఆకులతోటి ఇలా బుట్టలాగా చేసేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే మనం పిండి ఇందులో వెయ్యాలి కదా, ఇడ్లీ పిండే, ఇదేం కాదు. దీనికి ఏంటంటే ఒక ఆకును ఉంచుకోవాలి మనం ఇలాగా ఆవిరి పెట్టినప్పుడు తీయడానికి కానీ దానికి కానీ క్యారీ చేయడానికి ఒక ఈ కాడని ఉంచుకుని ఈ మిగిలిన 3 కట్ చేసుకోవాలి. కొంచెం ఆకు కోసం మొదల్లో కొంచెం కట్ చేసినా కూడా పర్వాలేదు. సో ఇలాగా ఇది అన్నమాట పొట్టింగ్ బుట్ట. ఇవి కోనసీమ స్పెషల్ పొట్టెంగి బుట్టలు అని కొంతమంది అంటారు, పొట్టిక బుట్టలు అని కొంతమంది అంటారు. ఇలా అయితే మాత్రం ఏ పేరుతో పిలిచినా పనసాకులతో మాత్రం చేసుకుని పిండి వేసి ఆవిరి మీద ఉడకపెట్టుకుంటారండి ఈ బుట్టలను అయితేను. సో నేను ఇట్లాగా ఇలా బుట్టలు కుట్టేసుకుని ముందుగా రెడీ పెట్టేసుకున్నాను. ఇది 4 ఆకుల్ని చూసారు కదా, ఇందాక చూపించినట్టుగా 4 ఆకుల్ని కలిపి ఇలా బుట్టలాగా చేయాలి. అయితే ఈ బుట్టలు చేసేటప్పుడు మాత్రం కొంచెం కేర్ఫుల్గా చేయాలి, ఎందుకంటే మనం ఇలా పిండి వేసేయంగానే ఈ పక్కల నుంచి వచ్చేయకుండా చూసుకోవాలి. గ్యాప్ లేకుండా మాత్రం దీన్ని జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టాలి. సో ఇవి ఇలా ముందు రెడీ పెట్టేసేసుకున్నాను. ఇలా 4 బుట్టలు అయితే అయ్యాయి నాకు. ఈ 4 బుట్టలను రేపు చేసుకుంటాను. పొట్టిక బుట్టలు, పొట్టెంగి బుట్టలు. మరి మీ ఊర్లో వీటిని ఏమంటారో నాకైతే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇదిగోనండి, ఇలాగైతే మొత్తం 4 ఆకులతోటి ఇలా బుట్టలాగా చేసేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే మనం పిండి ఇందులో వెయ్యాలి కదా, ఇది ఇప్పుడు రేపు నేను ఇందులో పిండి వేసి ఆవిరేసిన తర్వాత దానికి నేను పల్లీ చట్నీ కాంబినేషన్ చేస్తాను. అది కూడా నేను రేపు చూస్తాను ఎలా వేయాలో పిండి అది. ఈ రోజుకి ఈ బుట్టలతో సరే. గుడ్ నైట్ అండి, రేపు మార్నింగ్ కలుసుకుందాం మళ్ళీ. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నిన్న రాత్రి 4 బుట్టలు చేసుకున్నాను కదా, తర్వాత ఇంకా చిన్న చిన్న ఆకులు ఏవో మిగిలి ఉన్నాయి, దాంతో ఇంకో బుట్ట కూడా చేసేసాను. అంటే మా అత్తగారికి, మా అమ్మకి, నాకు, మా వారికి, మా అబ్బాయికి ఐదుగురికి 5 బుట్టలు అయితే చేసేసుకున్నానండి. ఇలాగ నేను చేసుకున్నటువంటి, అంటే నిన్ననే చేశాను కదా ఈ బుట్టలు అన్నిట్లోనూ కూడా ఈ రకంగా పిండిని అయితే వేసేసుకుంటున్నాను. యాక్చువల్గా దీనికి ఇడ్లీ రవ్వ, బియ్యం రవ్వ రెండు కూడా మనం నానబెట్టుకోవాలంటే పప్పు నానబెట్టుకున్నప్పుడే ఇడ్లీ రవ్వ, బియ్యం రవ్వ కూడా వేసుకుంటే బాగుంటాయి. లేదా ఇడ్లీ రవ్వతో ఒక్కటితో కూడా చేసుకుంటారు, బియ్యం రవ్వతో ఒక్కటి కూడా చేసుకుంటారు. అది తినేవాళ్ళ టేస్ట్ని బట్టి ఉంటుందన్నమాట. బుట్టలు అయితే మాత్రం చాలా పెద్ద పెద్దవే కుట్టాను నేను. ఇది ఒక్కటి తిన్నామంటే చాలు, ఫుల్ అయిపోతుంది. ఇంకా పిండిని ఇలాగా స్లోగా బుట్టలో మాత్రమే పడేటట్టుగా వేసుకోవాలి. బుట్ట బయటకి పిండి రాదు. చూసారండి, కుట్టేటప్పుడు కార్నర్స్ ఇలా చూసుకుంటూ కుడితే కనుక మనకి పిండి ఎక్కడ లీకేజ్ అవ్వదు అనమాట. సో ఇలా నీట్గా కుట్టేసుకున్నాను. ఇదిగో ఇలాగా పిండి అయితే ఇలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని యాక్చువల్గా ఆవిరి పెట్టుకునే ప్లేట్ ఉంటే అందులో పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలాగా ఇందులో ఇడ్లీ స్టాండ్ అడుగున వాటర్ పోసేసుకుని బ్యాలెన్స్ చేసుకుంటూ అటు ఇటు మళ్ళీ పడిపోకుండా మనం పిండి వేసుకున్న బుట్టని నెమ్మలంగా ఇందులోకి దింపేద్దాం. ఇలాగా నేను పెట్టేసేసి మూత పెట్టేసేసాను. మనకి ఇది ఒక 13 నుంచి 15 నిమిషాలు ఉడికిపోతే సరిపోతుందండి. తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత చూద్దాం, 10-13 నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళీ చూద్దాము. ఇప్పుడు ఒక 12 నిమిషాలు అయింది, ఒక 12 మినిట్స్ అయిందండి నేను ఇది పెట్టి. ఒకసారి ఇది ఉడికేయలేదో ఇలాగా స్పూన్ పెట్టి జస్ట్ చెక్ చేసుకుందాం. ఇలా చూస్తే చూసారా, స్పూన్కి ఏమీ అంటుకోలేదు. స్పూన్కి ఏమీ అంటుకోకపోతే ఏంటంటే మనకి ఇంకా ఇది ఉడికిపోయింది అనమాట. ఒక మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అలా ఉమ్మగిలిపోతాయి. ఇదిగోనండి ఇలాగా చక్కగా ఉడికిపోయాయి చూసారా. ఇప్పుడు ఇగో నేను చెప్పాను కదా, ఒక వైపు దూరం ఉంచుకోవాలి ఇలా హోల్డ్ చేయడానికి అన్నట్లుగా. సో మనం ఇలాగా ఇలా పట్టుకుని, వేడైతే చల్లారిపోయలేదు, నేను చాలాసేపు ఉంచాను కాబట్టి పట్టేసుకోవచ్చు. ఒకవేళ కాకపోయినా వేడిగా ఉన్నా కూడా ఇలా పట్టుకుందికి బాగుంటుంది. అబ్బా భలే వచ్చాయి. మనము రథసప్తమికి చక్కగా చిక్కుడుకాయలతో రథం చేసుకుని, తర్వాత ఆవు పిడకల మీద పరమాన్నం వండుకుని, చిక్కుడాకులో ఆ చిక్కుడాకులో ప్రసాదం తింటే ఆ టేస్ట్ ఎంత బాగుంటుందో తెలుసు కదండి మీ అందరికీను. ఆ తర్వాత మీరు చక్కటి పాలు, నేను ఇంకా నీళ్లు కలపని పాలల్లో పరమాన్నం వండుకున్న, నెయ్యి వేసిన, డ్రై నట్స్ వేసి చేసుకున్నారా అని రుచి ఆ చిక్కుడాకులో చేసుకున్నటువంటి ప్రసాదం తింటే మాత్రం ఎంత బాగుంటుందో, అదే రకంగా ఇదిగో ఇప్పుడు ఈ పనసాకుతో చేసుకున్నటువంటి ఈ పొట్టిక బొట్లు కూడా అంతే రుచిగా ఉంటాయి. సో ఈ పొట్టిక బొట్లు కూడా అంత టేస్ట్గా ఉంటాయి.
ఏంటంటే చక్కగా ఈ పనసాకులో ఉన్నటువంటి వాసన, ఇందులో ఉన్నటువంటి విటమిన్స్ అన్నీ కూడా పడతాయి. యాక్చువల్గా ఇలా కాసేపు వదిలేసేసి తర్వాత తినాలి, కానీ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ టైం అయిపోయిందండి, అందుకని వలిచేసేస్తున్నాను. సో ఇలాగా చూసారా? సో ఇదండి, ఇది రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యము, కోనసీమ పొట్టిక బుట్టలు. ఇప్పుడు ఇందులో నేను ఇదిగోనండి పల్లీల చట్నీ, కొబ్బరి చట్నీ ఉంటే ఇంకా అద్దరిపోతుంది. కానీ కొబ్బరికాయలు ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు నా ప్రజెంట్ లేదు, అందుకని నేను పల్లీ చట్నీ, కొంచెం కారపొడి, ఇదిగో ఇది పొట్టిక బుట్ట. కోనసీమ స్పెషల్ పొట్టిక బుట్టలు మీ అందరికీ నచ్చాయండి. మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.